రేపే మొట్టమొదటి మార్గశిర sukravaram. అయితే మార్గశిర మాసంలో అమావాస్య తర్వాత మొదటిసారిగా వచ్చినటువంటి sukravaram. ఈ sukravaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఈ అద్భుతమైనటువంటి రోజున తులసి మొక్క మొదట్లో ఏది పెడితే అరవై నిమిషాల్లో మీ దరిద్రం తీరిపోయి ధన ద్వారాలు తెరచుకుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ధనానికి అధిపతి, సిరి సంపదలను ప్రసాదించే ధనలక్ష్మి ధాన్యలక్ష్మీదేవి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ధనానికి లో లోటు అనేది ఉండదు. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ప్రతి ఒక్కరం కూడా అనునిత్యం పూజలు చేస్తూ ఉంటాము. అందులోనూ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి sukravaram, అందులోనూ అమావాస్య తర్వాత మార్గశిర మాసంలో మొట్టమొదటిసారిగా వచ్చిన sukravaram. కాబట్టి ఈ sukravaram రోజు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఖచ్చితంగా తులసి మొక్క దగ్గర ఈ ఒక్కటి చేయండి. ఈ ఒక్కటి తులసి మొక్క మొదట్లో పోస్తే చాలు, అరవై నిమిషాల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఖచ్చితంగా వేద పండితులు, పురోహితులు వివరిస్తున్నారు. తులసి మొక్క అనేది పరమ పవిత్రమైనటువంటి మొక్క. మన హిందూ సాంప్రదాయంలో మొక్కలను పూజి సంస్కారం ఉంది. మొక్కలను దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. అయితే దైవాంగికమైనటువంటి మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కలో అత్యధికంగా ఔషధ గుణాలు ఉన్నాయి. దాంతోపాటు ఆధ్యాత్మిక పరంగా కూడా ఐశ్వర్యాన్ని పెంచే గొప్ప శక్తి తులసి మొక్కలో ఉంటుంది. తులసి మొక్కను దైవం యొక్క మొక్కగానే కాకుండా ఔషధ గుణాల ఆయుర్వేద మొక్కగా కూడా భావిస్తూ ఉంటాము. తులసి యొక్క వేలు ఆకుల వరకు కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుంది. అంతేకాదు, తులసి మొక్క అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి కొలువై ఉండే ప్రదేశంగా కూడా చెప్పుకుంటూ ఉంటాము. తులసిలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరూ ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే తులసి మొక్క చుట్టుప్రక్కల ముళ్ళ చెట్లు నాటకూడదు, ముళ్ళకు సంబంధించినటువంటి వస్తువులు ఉంచకూడదు. తులసి దగ్గర చెత్త చెదారం వంటి వస్తువులను కూడా ఉంచకూడదు. చెప్పులు, పాడైపోయిన వస్తువులు, ఇనుప వస్తువులు వంటివి ఉంచకూడదు. కానీ తులసి దగ్గర అరటి చెట్టుని, ఉసిరి చెట్టుని నాటవచ్చు. అరటి చెట్టు, ఉసిరి చెట్టు రెండూ కూడా విష్ణుమూర్తి స్వరూపాలుగానే చెప్పుకోబడతాయి. అందుకే ఆ చెట్లను తులసి చెట్టు దగ్గర నాటవచ్చు. ఇక తులసిని అనునిత్యం పూజించే వారి ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి, ధనానికి లోటు ఉండదు అని శాస్త్రపరంగా వివరించబడినది. ఇక తులసి చెట్టుని ఇంటి సింహద్వారానికి ఎదురుగా తూర్పు వైపున నాటడం వల్ల తులసి నుండి వచ్చే సువాసన అనేది ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది. అందులో నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువుగా కూడా పిలువబడుతుంది. ఆ వాయువు నేరుగా మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మన ఊపిరితిత్తుల్లో పేరుకుపోయినటువంటి మలినాలను శుద్ధి చేస్తుంది. ఇక ఆ వాయువు అనేది మన ఊపిరితిత్తుల్లోకి వెళ్ళేటప్పుడు కార్బన్ డైఆక్సైడ్ని బయటికి తీసుకువస్తుంది. ఆక్సిజన్ని మాత్రం మన లోపలికి పంపిస్తుంది. ఇలా మనలో ఉండే వ్యర్థ పదార్థాలను గాలి రూపంలో బయ బయటికి తీసుకువస్తుంది. కాబట్టి తులసి అనేది ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో మేలుని చేస్తుంది. అలాంటి తులసి మొక్కను ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవటం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అంతేకాదు, తులసి మొక్క యొక్క కొమ్మలు ఉత్తరం వైపు అధికంగా పెరుగుతూ ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని, లేదా అతి త్వరగా అమ్మవారి కటాక్షం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. తులసి గుబురుగా అందంగా పెరిగితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు లేవు, కుటుంబ కలహాలు లేవు అని తెలుసుకోవాలి. అదే తులసి వాడిపోయినట్లు అయితే ఆ ఇంట్లో మెల్లిమెల్లిగా జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చోబోతుంది అని గుర్తుంచుకోవాలి. అందుకు తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోవాలి. ఇక రేపు శుక్రవారం కాబట్టి ఉత్తర దిక్కున ఈ దీపాన్ని వెలిగించండి. రెండు మట్టి ప్రమిదలు తీసుకొని ఉప్పుని ఒక బౌల్లో లేదా పెద్ద మట్టి ప్రమిదలో తీసుకొని ఈ రెండు మట్టి ప్రమిదలను ఉప్పు పైన పెట్టి అందులో రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నువ్వుల నూనెను పోసి దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని ఉత్తరం వైపు పెట్టండి. ఈ దీపం లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. అలా పెట్టాక సాయంకాలం సంధ్యాదీపాన్ని గుమ్మం బయట సింహద్వారం ఎడమవైపు పెట్టాలి. ఇలా పెట్టి ఈ యొక్క పరిహారం చేయండి. ఇక తులసి దగ్గర మరి ఏ పరిహారం చేయాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఏ విధంగా పరిహారం చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, ఆర్థిక పరంగా డబ్బుల విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి డబ్బుల సమస్య నుండి బయటి బయటికి రావాలి అంటే ఈ పరిహారం తప్పనిసరి చేయాలి. ఈ పరిహారం రేపు చేయటం వల్ల లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఇంతకీ ఆ పరిహారం ఎలా చేయాలి, పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటి అంటే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ఒక రాగి చెంబు లేదా రాగి గ్లాసుని తీసుకోండి. ఆ తరువాత అందులో కొంచెం తేనెను కలపండి.
ఇక తేనెలో ఒక ఐదు మిరియాలను వేయండి. తరువాత కొంచెం పసుపుని కలపండి. ఆ తరువాత చిటికెడు కుంకుమను కూడా కలపండి. ఇలా తేనె, మిరియాలు, పసుపు, కుంకుమ మూడింటిని కలిపి మీరు రాగి చెంబు లేదా రాగి గ్లాసులో వేయండి. అలా వేసి దానిని మీరు విష్ణుమూర్తి అంటే విష్ణుమూర్తి స్వరూపంగా భావించే తులసి మొక్క మొదట్లో పోయండి. ఈ పరిహారం రేపు శుక్రవారం అమావాస్య తరువాత మార్గశిర మాసంలో వచ్చిన మొట్టమొదటి శుక్రవారం రోజు ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు ఖచ్చితంగా పంచామృతాలతో విష్ణుమూర్తిని స్వయంగా అభిషేకించిన పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు ఆ మహాలక్ష్మి యొక్క దీవెనలు కూడా తప్పనిసరి లభిస్తాయి. ఇంట్లో ఉండే డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు. ఇక ఇంకొక పరిహారం, రాగి చెంబుని తీసుకొని అందులో మిరియాలు, పసుపు, కుంకుమ, కొన్ని నీళ్లు, ఎర్రని మందారం పువ్వుని వేసి ఆ నీటిని కూడా తులసి చెట్టుకు సమర్పించవచ్చు. తేనె మీకు అందుబాటులో లేని సమయంలో ఈ మందారం పువ్వు, పసుపు నీళ్లు, అలానే మిరియాల పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మిరియాలు అనేవి ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. తేనె దైవానుగ్రహాన్ని కలిగింపడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఇక పసుపు దైవానికి ఎంతో ఇష్టమైనటువంటిది. కాబట్టి ఈ పసుపు, మిరియాలు, తేనెతో చేసిన పరిహారానికి వెయ్యి శాతం పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు మొట్టమొదటి మార్గశిర మాసంలో వచ్చే శుక్రవారం రోజు ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం చేస్తే తప్పనిసరి అరవై నిమిషాల్లో దరిద్రం ఇట్టే తొలగిపోయి ధనం మిమ్మల్ని vethukkuntu vasthundi. నమ్మకంతో పరిహారాన్ని పాటించి మంచి ఫలితాన్ని పొందండి.